ఇవాళ ఇక్కడికి వచ్చిన పెద్దలకు నాయకులకు ప్రజలకు అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున నమస్కారం ముందుగా అందరికీ ఇష్ట పండుగ శుభాకాంక్షలు ఇవాళ మన నవ్యాంధ్ర పాలకుడు స్వర్ణాంధ్ర స్వాత్మికుడు మన తెలుగు రాజకీయాలకు ఒక కొత్త నడక లేర్పిన చాణక్యుడు నాలుగోసారి ముఖ్యమంత్రి ప్రజలను మన రాష్ట్రాన్ని రక్షించడానికి రాత్రి పగలు కష్టపడుతున్న మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందరి తరఫున నియోజకవర్గం ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి అలాగే ఐదు కోట్ల ప్రజలు సంతోషంగా ఉండాలి వాళ్ళకు సంక్షేమం ఉండాలి అని ఒక దీక్షతో కృషితో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు తెలుగు జాతిని ముందు నిలపాలి అనే సంకల్పంతో ఆయన పనిచేస్తున్నారు ఆయన శ్రమను ఆయన కష్టాన్ని ప్రజలందరూ గ్రహించాలి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే మనిషి అంత అనుభవం ఉన్న వ్యక్తి అలాంటి నాయకుడు మన రాష్ట్రానికి శ్రీరామరక్ష చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శ

మెగా డిఎస్సి గత ఐదేళ్లలో చూస్తే ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయలేదు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన చేసిన తొలి సంతకం మెగా డిఎస్సి అది నోటిఫికేషన్ జారీ చేశారు పదమూడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను అన్ని వర్గాల ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలి అందరూ ఎప్పుడూ ఆనందంగా ఉండాలి ప్రజలు స్వేచ్ఛగా ఉండాలి అట్లాగే మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని ఆలోచించే ఏకైక వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదల పెండి మన చంద్రన్న దళిత బాంధవుడు చంద్రన్న మైనారిటీ మిత్రుడు చంద్రన్న భూమికి భరోసా మన చంద్రబాబు నాయుడు గారు మహిళా సాధికారతకు చిరునామా మన చంద్రబాబు నాయుడు గారు అందరికీ అండగా ఉంటూ మన రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారం మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా పరుగులు తీస్తున్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి ఎప్పుడు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై చంద్రబాబు గారు జై తెలుగుదేశం